అధికారికంగా ఎటువంటి హోదా లేకపోయినా ఏకంగా రాష్ట్రసచివాలయంలో మంత్రిదుద్దిళ్ల శ్రీధర్బాబు చాంబర్లో కూర్చుని సంగారెడ్డి జిల్లాకు చెందిన సదాశివపేట, సంగారెడ్డి మున్సిపాలిటీ అధికారులు, ప్రజారోగ్య విభాగం అధికారులతో సమీక్ష నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి. అయితే ఏ అధికారం ఉందని ఆదేశాలు ఇస్తాడు అంటూ ముక్కున వేలు వేసుకుంటున్న సచివాలయ ఉద్యోగులు. సమావేశానికి ఎవరి అనుమతితో వెళ్లారని కలెక్టర్ ఆరా. సచివాలయంలో జగ్గారెడ్డి అధికారిక సమావేశంపై సీఎస్ సీరియస్.
6,66,000 అవుతుంది sir balance.
6 lakhs.
6 lakhs 66.
అంటే మీ ట్యాంక్ కూడా ఆ డిజైన్ ఉండాలి.
అట్లే సార్.
మీకు అర్థమైంది కదా?
అర్థమైంది సార్.
అలాంటి ఉండాలి. దీన్ని నాకు ఇది నా లైన్. ఇది సదాశివపేట ప్రజల కోసము. ఇప్పుడు నాకు ఇంకా 3 ఇయర్స్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇక్కడ. నాకు ఎట్లా అంటే సదాశివపేట మున్సిపాలిటీకి సంబంధించి నేను అన్న ఇన్స్ట్రక్షన్స్ ఏదైతుందో ఇప్పుడు రికార్డ్ చేస్తూ రికార్డు మీకు పంపిస్తాం. ఇది పదే పదే ఇని ఒక ప్రైవేట్ కన్సల్టెంట్ పెట్టండి.
Okay okay sir.
మీకు ప్రైవేట్ కన్సల్టింగ్ ఏమైనా ఖర్చు అయితే నేను ఇస్తాను. మీరు గవర్నమెంట్ పైసలు తెచ్చి కన్సల్ట్ చేయాలంటే లేట్ అవుతుంది, నాకు అట్లొద్దు.
Okay okay
okay, మంచి కన్సల్టెంట్ చూడు మీరు.
okay
బాగా ఆ చార్జెస్ ఏంటంటే నేను పర్సనల్ గా ప్రైవేట్ నేను ఇస్తాను. అది ఫాస్ట్ కావాలంటే నువ్వు డిపార్ట్మెంట్ పరంగా చేయాలని నీ స్టాఫ్ సరిపోదు.
అవును సార్, సరిపోదు.
ఓకే, నీ స్టాఫ్ సరిపోదు. నాకు ఒక వన్ ఎంత టైం పడుతుంది మీరు ప్రైవేట్ కన్సల్ట్ తోటి ఇదంతా చేసి ఇవ్వాలంటే? నాకు మళ్ళీ ఇంకోటి చెప్తున్నా, ఇప్పుడు ఉన్న బస్తీలలో లైన్స్ కూడా నాకు క్లారిటీ ఇవ్వండి. ఏది డిస్ట్రిబ్యూషన్ లైన్స్ ఇప్పుడు ఎంత ఉంది, ఎన్ని ఇంచులు ఉంది గల్లీలలో?
4 ఇంచులు, 4 ఇంచులు,
4 inch pipe line sir, half inch మనకి ఇంటి హౌస్ కనెక్షన్ కోసం. హాఫ్ ఇంచ్ ఏమో కనెక్షన్.
హాఫ్ ఇంచ్ అది కాదు, మీరు line distribution lines
4 ఇంచులు, 4 inch minimum
4 inch sir.
అంటే ఇప్పుడు ఉన్న జనాభాకి ఎంత ఉండాలి యాక్చువల్గా?
సార్. మనం డివైడ్ చేస్తాం కదా సార్.
ఒక వార్డులో 2000 ఉంటాయి కదా, 2000 వార్డులకు సంబంధించిన గల్లీలో ఇష్టం కదా, ఎన్ని ఇంచుల?
అవును సార్,
4 ఇంచుల ఇష్టం సార్.
సరిపోతుంది, 4 ఇంచులు సరిపోతుంది సార్.
అంటే కొంచెం పైపు అది ఆ హెడ్ నుంచి కొంచెం చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది సార్.
అది ఓకే, అది వదిలేండి.
200.
నేను డిస్ట్రిబ్యూషన్ అదే మీరు గల్లీలోనే
4 ఇంచ్ సరిపోతుంది సార్.
4 ఇంచ్, 4 ఇంచ్ సరిపోతుంది సార్.
చెప్తున్నా.
సరిపోతుంది సార్, 4 ఇంచ్ సరిపోతుంది, సరిపోతుంది సార్.
4 ఇంచ్ సరిపోతుంది సార్.
ఇప్పుడు మళ్ళీ.